అంతర్రాష్ట్రములలో ATM మోసాల ద్వారా అమాయక ప్రజలను మోసగించి డబ్బులు దోచుకున్న విజయవాడ వాంబే కాలనీకి చెందిన చింతల సురేష్ బాబును కృష్ణలంక పోలీసులు అరెస్టు చేశారు. 10వ తరగతి వరకు మాత్రమే చదువుకున్న సురేష్ బాబు ట్రాక్టర్ల ఇంజన్ మెకానిక్గా పనిచేస్తూ చెడు వ్యసనాలకు బానిసయ్యాడు. తక్కువ శ్రమతో ఎక్కువ డబ్బులు సంపాదించాలన్న ఆలోచనతో ATM మోసాలకు పాల్పడడం ప్రారంభించాడు. నిందితుడు చింతల సురేష్ బాబు ముందుగానే వివిధ బ్యాంకుల ATM కార్డులను ముందుగా సేకరించుకుని ATM కేంద్రాల వద్ద ప్రజలను గమనిస్తూ వారికి సహాయం చేయగలరనే నమ్మకం కల్పించి వారి కార్డులు మారుస్తూ పిన్ నెంబర్ తెలుసుకుని మార్చేవాడు. బాధితులు కంప్లైంట్స్ ఇచ్చేలోపు అకౌంట్ల నుంచి డబ్బు డ్రా చేసి పారిపోయేవాడు. బాధితుల నుంచి అందిన ఫిర్యాదుల ఆధారంగా కృష్ణలంక పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించి అతని కదలికలను గమనించి నిందితుడిని బస్టాండ్లో పట్టుకున్నారు. విచారణలో అతని వద్ద 78 ATM కార్డులు, 2 లక్షల రూపాయల నగదు మరియు గతంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో 25 కేసులలో నిందితుడుగా ఉన్నట్టు బయటపడింది. ఏసీపీ బంగారాజు మీడియాతో మాట్లాడుతూ,
ATM కార్డులు 78 ATM కార్డులు, ఈ 2 లక్షల నగదు కూడా బయటపడింది. ఇతను ఏం చేశాడంటే, ఎవరైనా ATM కార్డుల దగ్గరికి వచ్చినప్పుడు ఆ పక్కన ఉండి సాయం చేస్తున్నట్టుగా ఆ వృద్ధులు కానీ ఇంటిగా ఉన్న వాళ్ళని కానీ చూసుకుని సాయం చేస్తున్నట్టుగా వాళ్ళతో మింగిల్ అయిపోయి మంచోడి కింద ఆ నెంబర్లు అది గుర్తుపెట్టుకుని ఆ కార్డుల్ని దొంగతనం చేసి ఇలాగా నెంబర్ అది తెలుసుకుంటాడు కాబట్టి డ్రా చేస్తూ ఉంటాడు అనమాట.
ఈ కేసును ఛేదించడంలో కీలక పాత్ర పోషించిన Krishnalanka CI Nagaraju, SI Suryanarayana, crime head constables Praveen Kumar, Vijay Sarathi నాయకులను విజయవాడ సౌత్ జోన్ ఏసీపీ బంగారాజు అభినందించారు.